అందరికీ నమస్కారం. నేను doctor Lavanya, Ayurvedic consultant at Medinine hospitals KPHB branch. Medinine హాస్పిటల్స్లో medicine, exercise, diet and immunity ఈ 4 పిల్లర్స్ని ఆధారంగా చేసుకొని ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ మధ్యకాలంలో చాలామంది వారి దిగువ వెన్నుముక్క నుండి అంటే లో బ్యాక్ నుంచి కాళ్ళు మొత్తం నొప్పిగా ఉంటుంది, తిమ్మిరిగా ఉంటుందని కంప్లైంట్ చేస్తున్నారు. సో ఈ కండిషన్ని మనము sciatica అని అంటాము. సో ఈ sciatica ఉండేవారిలో మనకి దిగువ వెన్నుముక్క అంటే లో బ్యాక్ ఏరియా, అంటే మన లుంబా రీజియన్ L4 L5 ఆ రీజియన్ నుంచి మనకు నొప్పి అనేది తుంటి అంటే తొడ వెనుక భాగం నుంచి మనకు మొత్తం కాలి వరకు తీవ్ర నొప్పి అండ్ కొంతమంది తిమ్మిరి కూడా ఉందని అంటారు. అండ్ వారికి మంట కూడా ఉంటుంది. సో ఈ కండిషన్ని మనం sciatica pain అని అంటాము. ఇది ఎక్కువగా హై హీల్స్ వాడే వారిలో, తర్వాత ఎక్కువగా కూర్చునే వారిలో, అండ్ వాళ్ళ సిట్టింగ్ పోస్చర్ కానీ, స్టాండింగ్ పోస్చర్ కానీ, స్లీపింగ్ పోస్చర్ సరిగ్గా లేనప్పుడు, అంటే వారి శరీర భంగిమ అనేది సరిగ్గా లేనప్పుడు ఈ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. అండ్ స్లిప్ డిస్క్ ఉండేవారిలో, స్పాండిలైటిస్ ఉండేవారిలో, అండ్ డీజెనరేటివ్ డిస్క్ కండిషన్స్లో, డిస్క్ బల్జెస్లో ఈ నర్వ్ పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇందులో ఏం జరుగుతుందంటే మనకు వెన్నుముక్కలో మనకు లుంబా రీజన్ నుంచి మనకు sciatic nerve అనేది L4 L5 ఆ రీజన్స్ నుంచి మనకు తుంటి భాగం నుంచి మోకాలు వరకు ఆ నర్వ్ అనేది పాస్ అవుతుంది. సో మనం అది ఎక్కువగా ప్రెషర్ అవ్వడం వల్ల మనకు ఈ నర్వ్ అనేది ఇంటర్నల్గా ఇన్ఫ్లమేషన్ జరిగి మనకి sciatic pain అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ వెన్నుముక్కలో ఉండే డిస్క్ అనేవి ఒకదానిపైన ఒకటి జరిగిన అండ్ మధ్యలో డిస్క్ వెన్నుముక్క మధ్య ఉండే వెన్నుపూస మధ్యలో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా వీరికి ఈ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. ఎక్కువగా లాంగ్ డ్రైవింగ్ చేసిన వారిలో అండ్ ఎక్కువగా కూర్చున్న వారిలో, లేదంటే ఎక్కువగా హార్డ్ సర్ఫేసెస్ మీద పడుకునే వారికి అండ్ చాలా అన్ఈవెన్ సర్ఫేస్ మీద పడుకునే వారికి కూడా ఈ ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది. గర్భవతులకు కూడా ఈ sciatic pain అనేది కామన్గా చూస్తుంటాము. అండ్ ఊబకాయంతో బాధపడేవాళ్ళు, అంటే ఒబేసిటీ ఉండేవాళ్ళు, అధిక బరువు వల్ల వాళ్ళకు వెన్నుముక్క మీద ఎక్కువగా ప్రెషర్ అయ్యి మనకి sciatic pain అనేది స్టార్ట్ అవుతుంది.
సో ఈ కారణాల వల్ల మనము ఈ సమస్యను చూడవచ్చు. అండ్ వీరిలో ఉండే లక్షణాలు ఏంటంటే వారికి తీవ్ర నొప్పితో పాటు ఒక కాలికి జల్దరింపు కానీ, తిమ్మిర్లు కానీ, మంట ఇవన్నీ కలిసి ఉంటాయి. అండ్ ఎక్కువసేపు కూర్చోలేరు. సో వాళ్ళకి తుంటి భాగం అంటే తొడ వెనక భాగము చాలా తీవ్రమైన నొప్పితో ఉంటారు వాళ్ళు. సో ఆయుర్వేదాలో వీరికి త్రూ అభ్యంగనం అంటే మసాజ్ థెరపీ కానీ అండ్ త్రూ కటివస్తి అనే థెరపీతో మనము దీన్ని పూర్తిగా క్యూర్ చేసుకోవచ్చు, added with some ayurvedic medicines. So ayurvedic మెడిసిన్స్లో కూడా మనము వాతాన్ని తగ్గించే మెడిసిన్స్ ఎక్కువగా ఉంటాయి. వీరిలో కొంచెం డైట్ కానీ ఎక్సర్సైజ్ కానీ ఇవన్నీ ఫాలో అవుతూ ఉండాలి. లైక్ డైట్ విషయానికి వస్తే వాళ్ళు ఎక్కువగా వాతాన్ని తగ్గించే ఫుడ్స్ తీసుకోవాలి. అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్. ఆహారాల్లో వాళ్ళు ఎక్కువగా అల్లం వాడడము, తర్వాత పెప్పర్ వాడడము అండ్ ఈ దుంపలు అనేటివి తగ్గించేయాలి. మాంసాహారం కూడా వీలైనంత తక్కువగా తినాలి. నెక్స్ట్ ఈ అభ్యంగనం అంటే మసాజ్ చేయడం వల్ల కొన్ని వారికి ఇంటర్నల్గా స్టిఫ్నెస్ ఏదైతే ఉందో అది క్లియర్ అవుతుంది. అండ్ ఈ తిమ్మిరి, మంట ఇలాంటి సిమ్టమ్స్ కూడా తగ్గిపోతాయి. అండ్ ఇంటర్నల్గా ఉండే నర్వ్స్ అనేవి కూడా మనకు ఇన్ఫ్లమేషన్ తగ్గిపోతుంది అండ్ మజిల్స్ కూడా రిలాక్స్ అవుతాయి. సో ఈ థెరపీస్ ద్వారా ఇలా సయాటిక్ పెయిన్ ఉండే వాళ్ళకి ఈ థెరపీస్ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ధన్యవాదాలు.